నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్లో పర్యావరణాన్ని కాపాడేందుకు తెలుగు ప్రజలంతా ఒకటయ్యారు. వివరాల్లోకి వెళితే బహ్రెయిన్లో బీచ్ క్లీనింగ్ లో తెలుగు వారియర్స్ గ్రూపు పాల్గొనడం జరిగింది. బహ్రెయిన్ దేశంలోని సిత్రా బీచ్ ప్రాంతాన్ని అక్కడ నివసిస్తూ ఉన్న తెలుగు వారియర్స్ గ్రూప్ సభ్యులు స్వచ్ఛ బహ్రెయిన్ క్లీన్ బహ్రెయిన్ నినాదంతో ప్రతి శుక్రవారం బీచ్ ప్రాంతాలను క్లీన్ చేసి ప్లాస్టిక్ మరియు వ్యర్థాలను తొలగించి బీచ్లను శుభ్రం చేస్తూ ఉన్నట్లు తెలుగు వారియర్స్ గ్రూప్ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా అక్కడ నివసిస్తూ ఉన్న కొత్తపల్లి రామ్మోహన్ మరియు కోటగిరి నవీన్ కుమార్ గారు మాట్లాడుతూ ప్లాస్టిక్ నుంచి పర్యావరణాన్ని రక్షిద్దాం, ప్లాస్టిక్ రహిత సమాజం మన బాధ్యత అని చెప్పేసి మనందరి బాధ్యత అని చెప్పి, అలాగే వీలైన వారు వారాంతపు సెలవులలో దినాలలో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ముఖ్యంగా బహ్రెయిన్లో ఉన్న మన యొక్క తెలుగు వారిని కోరుతూ ఉన్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గంగారెడ్డి, మహేష్, అనిల్ మరియు మిత్రులు పాల్గొనడం జరిగింది. దేశంగాని దేశంలో మనం ఉంటూ ఉన్న దేశంలో పర్యావరణాన్ని కాపాడడానికి నడుం బిగించిన తెలుగు వారియర్స్ గ్రూప్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.